ఇందక్కో తీరిగ్గా కూర్చున్నావు, ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి. ఏంది ఏంది చుట్టుపక్కల ఎవరు లేరు, అందరు నిద్రపోయారా? ఇంతకి టైం ఎంత అయింది తల్లి? చెప్తా తమ్ముడు, టైం అడిగావా? ఇప్పుడు టైం 12 దాటింది, అది అర్ధరాత్రి. ఈ టైంలో వీడియో తీయాలంటే నాకెందుకో భయంగా ఉంది. ఎందుకో కాదో అది మీరే చెప్పండి, మరి ఎందుకు భయపడుతున్నానో. సరే ఇప్పుడు విషయానికి వచ్చేస్తా తమ్ముడు. ఇప్పుడు ఈ టైంలో పిండేస్తున్నాను ఏంటంటావా? నిన్న మొన్న అసలు బేరం లేదా మనకి, పిండి అంతా మిగిలిపోయింది. సరే ఈ రెండు ఫ్రిడ్జ్లో పెట్టి రేపొద్దున ఫ్రెష్గా కాస్త వేసి రెండు కలిపి వాడదాం అనుకున్నానా. పులి బంగారాలకి కాస్త కూస్త పులవాలి కదా, ఎట్టన్నా బాగుంటుందని చెప్పి అనుకుంటే ఇవాళ బేరం ఉంది దేవుడి దేవాల, మొత్తం పిండి అంతా అయిపోయింది. ఇంకా రేపొద్దున అప్పటికప్పుడు వేస్తే పిండి బాగోదు కదా, పులి బంగారాలకి కాస్తనే పులవాలా. అందుకని ఎంతైనా సరే ఇవాళ టైం అర్ధరాత్రి అయినా పిండి వేసే పడుకుంటానబ్బా. అదేదో మధ్యాహ్నం వేసుకుంటే పోవాలా, నాకు నిద్రన్న మిగిలేది. సర్లే సరుకులు తీసుకొచ్చాను, రేపొద్దునకి మళ్ళీ కొట్టుకాడికి ఎవరు వెళ్తారు, రేపు వ్యాపారానికి ఇవాళ సరుకులు తీసుకొచ్చి పెట్టా. మీరైతే హ్యాపీగా నిద్రపోయారు, నాకు మాత్రం భయంగా ఉంది ఇప్పుడు వీడియో తీయాలంటే. మరి ఎంత అయ్యేసరికి ఏ టైం అయిద్దో.